ఏమండి స్నానం చేస్తారా?
అయిపోయింది.
అదే తల స్నానం చేశారా?
ఇదిగో.
చేస్తారు. బయట టీ గాని ఏమైనా తాగారనుకోండి బాగోదు. సాయంత్రం అసలే వ్రతం మన ఇంట్లో, ఉపవాసం ఒకటి మనం, అర్థమైందా?
లే జ్యోతి,
ఏంటి సరే, కాలు కడుక్కున్నారా?
కడిగి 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 తెల్లగా అయిపోయే కాలు నీ చాదస్తువు నువ్వుని.
ఏమండి
ఎందుకు అలగరుస్తున్నావు గట్టిగానే?
సాయంత్రం పూజ ఉంది, వెళ్ళి తీసుకురండి అంటే పడుకుంటారా? ఉత్తప్పుడు అర్ధరాత్రి 12 వరకు తిరిగేసి ఉంటారా?
ఆకలిటి గుర్తొచ్చింది, పందరు వేసుకుని ఇడ్లీ తినొచ్చు కదే, నూనె అది తినకూడదు. ఒక రెండు ఇడ్లీ ఎందుకు పందరు వేసుకుని తింటాను, పర్వాలేదా?
ఏంటి ఉత్తప్పుడు నేను ఉదయం పూట తినమని ఎంత మొత్తుకున్నా తినరు, పూజలప్పుడు మాత్రం ఆకలేసేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది. ఏంటి విడ్డూరం, నాకు అర్థం అవ్వట్లేదు.
అమ్మ టాయిలెట్కి వెళ్ళేసి
టాయిలెట్ గా స్నానం చేసి రండి,
శుభం.
స్నానం చేయాలి, వెళ్ళి స్నానం చేసుకుని వచ్చేప్పుడు వెళ్ళి తీసుకురండి.
అమ్మయ్యా,
ఏమండి పూజ అయిపోయింది కదా, టీ పెట్టమంటారా?
ఒరే తినేటప్పుడు ఏంటి బాగా ఆకలి వేసేస్తుంది. రోడ్డుకి వెళ్ళి బిర్యానీ పట్టుకొని వచ్చేస్తాను.
బిర్యానీయా?
అచ్చిచి నీస్ కాదే, వెజ్ బిర్యానీ పట్టుకొని వచ్చేస్తానే.
ఓ
నోరు చప్పబడిపోయింది, తెల్లారి నుంచి ఏం పెట్టలేదు.
అయ్యయ్యో, అవేం తినకూడదు బయట, నేను చేస్తాను ఆగండి.
అయితే జ్యోతి, ఉల్లిపాయలు సన్నగా తరిగి, ఒక ఇన్ని ఉల్లిపాయలు తరిగి ఎంత పిండేసి పకోడీ వేస్తే క్రిస్పీ క్రిస్పీగా రావాలి. అలా చేయ, ఉప్పు కారం కరెక్ట్గా దట్టించు.
ఎవడైనా పూజలు చేసినప్పుడు పకోడీలు, ఉల్లిపాయలు, ఉప్పు కారాలు వేసుకుని తింటారా? అయ్యో అపచారం అపచారం, ఏంట్రా భగవంతుడా.
మరి ఇప్పుడు పెట్టవేటే ఇంకేం తిన్నాకి?
ఇప్పుడు తీపి తినాలండి, హల్వా చేస్తాను, మీకు ఇష్టం వచ్చినా మీరు తినండి. హల్వా చేస్తాను, మూసుకొని తినండి.
హలవా తీపిగా.
తీపే తినాలరా నాయనా, ఎవరు ఉప్పు కారాలు వేసుకుని పకోడీలు బిర్యానీలు ఎవరు తినరు. హల్వా చేస్తాను, మీకు నచ్చినంత తినండి. ఆగండి 5 నిమిషాలు.
ఓరి భగవంతుడా, మగాళ్ళందరికీ ఇలాంటి కష్టాలేనా? నా ఇంట్లో నా పిల్లం నా మీద కక్ష గట్టిగా చేస్తుందా? ఇది నేను తీపి తిన్నని దానికి తెలుసు, తీపి హల్వా చేస్తుంది. నువ్వే కాపాడు భగవంతుడా. తెల్లారి నుంచి నీ కోసం ఉపవాసం ఉన్నాను, సాయంత్రం ఏమాత్రం బిర్యానీ పెట్టలేవా? పోనీ ఇంత పకోడీ ఇవ్వలేవా? కరుణించు తండ్రి, నా పెళ్ళం బారి నుంచి కాపాడు స్వామి. అమ్మా భగవంతుడా,
ఏమండి ఏం చేస్తున్నారండి మీరు?
మంచి ఆకలేస్తుంది, పడుకుంటే ఆకలి బాధ పోద్దని చెప్పేసి
ఎక్కడ పడుకుంటారు?
మంచం మీద.
మంచం మీద పడుకోకూడదండి.
ఎవడే చెప్పాడు నీకు? ఎలాగోలా చేస్తాడటే ప్రతిదీ. మంచం మీద పడుకోవద్దు, అల్ల తినొద్దు, ఇది తినొద్దు, కారం తినకూడదు, ఉప్పు తినకూడదు, తొక్క తినకూడదు,
మీకు అంత డౌట్ అయితే పంతులు గారిని అడగండి వెళ్ళి.
తీపే తినాలంటది, మంచం మీద పడుకోవద్దు అంటది.
పడుకోకూడదండి, వెళ్ళి పంతులు గారిని అడగండి. మీకు అంత డౌట్ అయితే పంతులు గారిని అడిగేసి వచ్చి అప్పుడు పడుకోండి. పడుకోకూడదు మంచం మీద. రండి చాపేస్తాను.
ఏదో వ్యాంగ తగలే
మళ్ళీ ఇదేంటి
నెత్తి కింద పెట్టుకోనాకే దిండు.
నాయనా, దిండు పెట్టుకోకూడదు, చాప వేసుకుని దుప్పటిస్తాను, దుప్పటి పెట్టుకొని పడుకోండి. అయ్యో నేను ఎంత కరెక్ట్.
మళ్ళీ పడుకోలేదు చేయలేదు. ఎవడో చెప్పినట్టు దీనికి దిండు వేసుకోవద్దు, దుప్పటి వేసుకోవద్దు, మంచం ఎక్కొద్దు, తీపి తినాలి, కారం తినకూడదు. ఎవడో చెప్పాడు నీకు? ఎవడో చెప్పాడు నీకు?
ఇది రూలు, ఇది పద్ధతి, ఉపవాసం చేసే పద్ధతి ఇది. అర్థమైందా? రండి చాపాను దుప్పటి వేస్తాను, పడుకోండి.
ఒలే ఎలాగా ఉపవాసం తెల్లారి నుంచి ఏం తిండి అట్లేదు, పడుకోనిలే, జాగారం అయిపోద్ది, ఏదో శివరాత్రి చేసేయాలనుకుంటాను. ఏలే
ఏ జాగారము లేదు, నేను చాప దుప్పటి వేస్తాను, రండి పడుకోండి.
నేను పడుకోలే, లే కింద నేను పడుకోలేదు. టార్చర్ పెట్టేస్తుంది ఇంట్లోని. పడుకోదే తెల్లారి నుంచి ఏం పెట్టలేదు. మరి అందరి పరిస్థితి ఎలాగే ఉండట్లేదు కొంపలో, నా కొంపలోనే ఇలా తయారైందో నాకు తెలియట్లేదు. ఛీ, సుఖం లేదు, శాంతి లేదు. ఇది బయట పడుకో, బయట కూర్చుండిపోయి.